అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి. చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారు? చాలా ద్రవ్యం ఇచ్చి నోర్లు ముయించడానికి, సత్యాన్ని నొక్కేయడానికి, ఈ ప్రపంచానికి ఉన్నటువంటి ఏకైక నిరీక్షణ, మరణాన్ని జయించినటువంటి నిరీక్షణకు సంబంధించిన విశ్వాసాన్ని నొక్కేయడానికి వీళ్ళు డబ్బులు వాడుతూ ఉన్నారు. ఈ యొక్క యూదా గారు ఈ డబ్బులకి నాకు పని లేదనేసి ఇసిరు కొట్టినాడు అనమాట. నేను నిరపరాధ రక్తము అప్పగించి పాపము చేసి తిని. ఇది నిరపరాధి యొక్క రక్తం యొక్క విలువరా నాయన అంటే వీళ్ళు ఏం చేశారంటే వాడు ఊరు పోసుకుని పోయాడు. ఆ రోజు ఇవి రక్త క్రయ ధనము. ఆ 30 వెండి నాణేలు వీళ్ళ యొక్క అవగాహనలో ఏంటంటే అవి రక్త క్రయ ధనము. ఎవరి రక్తం అది? యేసు స్వామి యొక్క రక్తము. ఆ రక్తాన్ని ఎవరు కొన్నారు? ఎందుకే 30 రూపాయలు ఇచ్చి? వీళ్ళే కొన్నారు. యేసుక్రీస్తు వారి యొక్క ప్రాణం, రక్తంలో ప్రాణం ఉంది, అందుకని రక్త క్రయధనము. యేసుక్రీస్తు వారి ప్రాణాన్ని కొనుక్కున్నాం. సో ఈ డబ్బులు కుండీలో వేయదు ఏదండి వాళ్ళు చూడండి, ఈ కానుక పెట్టెలో వేయ తగదు. రక్తాన్ని కొనడానికి 30 రూపాయలు ఇచ్చినప్పుడు లేదు, కానీ ఆ డబ్బులు మాత్రం అంటే కుండీలో వేయడానికి అయిపోయి రూల్స్ అడ్డు అవుతున్నాయంట. వీళ్ళు ఎంత పనికి మాలలో చూడండి. యేసుక్రీస్తు వారు అందుకే మీరు దోమను వడియగట్టి ఒంటిని మింగేస్తారన్న. వీళ్ళు 30 వెండి నాణాలు ఇచ్చి రక్తాన్ని కొని మళ్ళీ ఈ డబ్బులు అంట అయ్య బాబా ఈ పాపిష్టి సొమ్ము ఇందులో కదా. ఆ పాపిష్టి సొమ్ము ఎవడిచ్చాడు? ఏం జరుగుతుంది అంటే వీళ్ళు డబ్బును మిస్యూజ్ చేశారు. యేసుక్రీస్తు వారు ఇంత కఠినముగా మీకు హోప్ లేదు అనేంతగా వాళ్ళని వదలడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు డబ్బు విషయంలో చాలా రాటు తేలిపోయారు.